సింహరాశి వారికి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరిగేది ఇదే, నక్కతోక తొక్కినట్లే. తప్పకుండా చూడండి. సింహరాశి వారికి రాశికి అధిపతి గ్రహరాజైన సూర్యుడు. సింహం అంటేనే మృగరాజు అనమాట. వారు చూస్తానికి చాలా ధైర్యంగా సింహంలాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వారికి అభిమానం కానీ, జాలి కానీ, దయ కానీ, ప్రేమ కానీ, ఆప్యాయత కానీ అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే కనుక పైకి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు, కానీ చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారనమాట సింహరాశి వారు. ఇక నిజానికి మాట్లాడుకుంటే వీరికి మంచి మనసు ఉండడం వల్ల, కాకపోతే కొంచెం ఆవేశము, కొంచెం కోపం అనేవి ఉండడం వల్ల ఎదుటి వ్యక్తితో తరచుగా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరేం చేయాలంటే కనుక ఈ మూడు రోజులు కూడా మంచిగా నిదానంగా ఆలోచించి మాట్లాడుకుంటే మాత్రం ఈ మూడు రోజులు వీరికి బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్నమాట. ఇక వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా కూడా వీరికి మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరికి ప్రత్యేకించి కూడా వీరికి ముఖ్యంగా యు అనే అక్షరంతో ఉన్న వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. యు అనే అక్షరంతో వాళ్ళు ఒకవేళ మీ పక్కన ఉంటే కనుక వారితో ఏ అంటే మీకు సంబంధించి ఎటువంటి పర్సనల్ విషయాలు అనేవి పంచుకోకుండా ఉండి, ఎటువంటి కుటుంబానికి సంబంధించిన విషయాలు అనేవి ఏవి చెప్పకుండా ఉంటే మాత్రం, వారితో చాలా జాగ్రత్తగా ఉంటే మాత్రం మీకు ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ యు అనే అక్షరం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మంచిగా నటిస్తారు. ఈ సింహరాశి వారిని మాయ మాటలతో బుట్టలో పడేసుకుంటూ ఉంటారనమాట. అంతేకాకుండా వారికి యొక్క లోతులు పాతులు తెలుసుకొని చివరికి వారి మీదే పైచేయిగా ఉండి వీరి యొక్క వీక్నెస్ పాయింట్లు తెలిస్తే మాత్రం ఒక ఆట ఆడుకోవడానికి ప్రయత్నిస్తారనమాట. కనుక సింహరాశి వాళ్ళు చాలా తెలివైన వారు కాబట్టి అందరికీ అంత తేలిగ్గా దొరకరు. కానీ యు అనే అక్షరం ఉన్న వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కష్టపడతారు. ఉద్యోగంలో కూడా కొంచెం ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక జీతం కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం లాభసాటిగా ఉంటుంది. వ్యాపారం కూడా అంత మంచిగానే ఉంటుందన్నమాట. వీళ్ళు ఏదైనా కానీ కష్టపడి పనిచేసే మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా ఒక పనిని మొదలు పెట్టారు అంటే కనుక దాని మీద విజృంభిస్తారు. ఆ పని మీద ఆ పని అటో ఇటో తేలేదాకా వదిలిపెట్టరనమాట. అంత ధీటుగా వెళ్ళిపోతారు ఆ పని మీద. అంటే బాగా కాన్సన్ట్రేషన్తో ఆ పనిలో సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టరనమాట. వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా అంటే మనస్తత్వం చాలా మంచిగా సు సున్నితంగా ఉంటుంది. కానీ పైకి గంభీరంగా కనిపించడం వల్ల వీరికి శత్రువులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటారు. ముఖ్యంగా వీరికి పద్నాలుగో తారీఖు వచ్చేసేసి కుటుంబంలోనే కొంచెం దూర బంధువులు అంటే వీరికి మనోళ్ళే అని చెప్పి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారితో కొంచెం గొడవలు వచ్చే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి పద్నాలుగో తారీఖు వచ్చేసి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే ఒకవేళ బంధుమత్ అంటే బంధుమిత్ర వర్గంలో కొంచెం మాట్లాడేటప్పుడు వేరే వారి విషయాలు జోక్యం చేసుకోకుండా ఒక్క మీ విషయం ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలి, లేదా వాళ్ళ విషయం ఏదన్నా ఉంటే తెలుసుకోవాలి. అక్కడితో ఆ విషయాన్ని కట్ చేసేయాలన్నమాట. అట్లా కాకుండా మూడో వ్యక్తిని కనుక తీసుకొని వస్తే కొంచెం మీ మీద మిస్అండర్స్టాండింగ్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దానివల్ల కొంచెం గొడవ దిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పద్నాలుగో తారీఖు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంతేకాకుండా వీరు చేసే యొక్క పని ఏదైతే ఉంటుందో ఆ పని ఎదుటివారు మెచ్చుకునే విధంగా ఉంటుందన్నమాట. వీరికి పొగడ్తలంటే చాలా ఎక్కువ ఇష్టం అనమాట. ఎదుటివారు కనుక కొంచెం పొగిడి నీ అంతటి వాడు లేడు అని చెప్పి అన్నాడంటే మాత్రం ఆ పొగడ్తల్లో పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. పదిహేనో తారీఖు విషయానికి వస్తే కనుక ఉద్యోగపరంగా వ్యాపారపరంగా చాలా బాగుంటుంది. భార్యతో అంటే భార్యాభర్తల మధ్య బంధం ఏదైతే ఉంటుందో ఆ భార్యాభర్తల మధ్య బంధం కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక వీరికి ఇందాక నేను చెప్పినట్లుగా యు అనే అక్షరం వారితో మాత్రం పదిహేనో తారీఖు కూడా కొంచెం ఇది అంటే కొంచెం నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితో కూడా యు అనే అక్షరంతోనే కాదు ఎవరితో కూడా వీరికొక్క వీరి యొక్క వీక్నెస్లు ఏవైతే ఉన్నాయో, వీక్నెస్ పాయింట్లు, పర్సనల్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవి వేరే వ్యక్తికి తెలియకుండా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక వీరికి పదిహేనో తారీఖు కొంచెం మంచి మంచి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ అవకాశం ఏముందిలే అని చెప్పి వదిలిపడేయకుండా మంచిగా అవకాశాన్ని కనుక మీరు సద్వినియోగపరచుకుంటే లాభదాయకంగా ఉంటాయి అవకాశాలు అనేవి. అంతేకాకుండా ఇంటి పరంగా చాలా బాగుంటుంది. ఇంటి పరంగా కానీ, సంతానం పరంగా కానీ, తల్లిదండ్రుల పరంగా కానీ చాలా బాగుంటుందన్నమాట. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సంతాన పరంగా కనిపించే అవకాశం ఉంది కాబట్టి వాటి కోసం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. వారికి అంటే వాటికి చిన్న చిన్న మెడిసిన్ వాడితే సరిపోతుంది. కాబట్టి కొంచెం నా సంతానంకి ఏంటి ఎప్పుడు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి అనే ఒక దిగులు అనేది మనసులో పడుతూ ఉంటారనమాట. ఇక వివాహ సంబంధాల విషయానికి వస్తే మాత్రం సింహరాశి వారికి పదిహేనవ తారీఖు ఏదైనా కానీ సంబంధాలు చూడటానికి వెళ్ళేవారు ఉంటే మాత్రం పదిహేనవ తారీఖు వీరికి సంబంధం అనేది కుదిరే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. బంధుమిత్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక సింహరాశి వారికి ఒక స్త్రీకి సంబంధించిన అంటే ఒక చిన్న సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అది కూడా యూ లెటర్తోనే. ఆ యూ లెటర్తో కనుక మీకు ఏదన్నా కానీ ఒక స్నేహ బంధం ఉన్నా లేదా ఏదన్నా బంధుమిత్రులలో యూ పరంగా ఏదన్నా సంబంధం ఉన్నా కానీ వారితో మాత్రం ఈ మూడు రోజులు మీరు దూరంగా ఉంటేనే మంచిదనమాట. ఎందుకంటే జాతక పరంగా చూసుకున్నా కూడా సింహరాశి వారికి వారితో కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పదహారో తారీఖు విషయానికి వస్తే కనుక ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, బంధుమిత్రుల పరంగా బాగుంటుంది, జాతకం పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. వీరు చేసే పనుల్లో కూడా మంచిగా ఉత్తీర్ణత సాధిస్తారు. పిల్లల చదువులు అంటే విద్యార్థులు చదువులందు మంచిగా ముందుంటారనమాట. ఏదన్నా ఎగ్జామ్స్, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏమన్నా ఉన్నా కూడా ఆ కాంపిటీషన్ ఎగ్జామ్లో కొంచెం పట్టుదలగా చదువుతారు. వీరికంటూ ఒక మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంటుందన్నమాట.
ఇక ఈరోజు వచ్చేసి కొంచెం ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ప్ర అంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా హెల్మెట్ని ధరించాలి. కారులో వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ ధరించాలి. రోడ్లు దాటేటప్పుడు కొంచెం చూసుకొని దాటాలన్నమాట. ప్రయాణాలు అనేవి పదహారో తారీఖు ఒక్కరోజు వాయిదా వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వీరికి ఉద్యోగ ప్రాప్తి కూడా అంటే కొత్తగా ఏదైనా జాబ్కి ట్రై చేస్తే మాత్రం ఉద్యోగ ప్రాప్తి కూడా వీరికి మంచిగానే ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించిన జాబ్ ఏదన్నా కానీ వీరికి ఒకవేళ అంటే వాటికి ఏదన్నా శుభకార్యాలకు సంబంధించిన జాబులకి ఏదన్నా కానీ అప్లై చేస్తే మాత్రం అవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వీరికి కొంచెం ధైర్యం చాలా ఎక్కువ, కొంచెం కూడా కాదు. సింహరాశి వారికి ఆ సింహానికి ఎంత ధైర్యం ఉంటుందో, ఒక రాజులాగా సింహం ఎలా అయితే ప్రవర్తిస్తుందో అలాగే ఈ సింహరాశి వారు కూడా చూడటానికి చాలా గంభీరంగా ఉంటారనమాట. వీరికంటూ ఒక యాటిట్యూడ్ అనేది చూపించుకుంటూ ఉంటారనమాట. కానీ బిల్డప్ అనేది కొంచెం ఎక్కువగా పై పైకి చూపిస్తూ ఉంటారు. కానీ మనసు మాత్రం చాలా మంచిది. వారు ఎంత ఉందో వారికి అంతలోనే ఒదిగి ఉంటారు. దేనికి ఎక్కువగా కూడా ఆశపడరు. వాళ్ళు ఏదైనా కానీ కష్టపడి సంపాదిస్తారనమాట. వీరికి ఏది కూడా ఊరికినే రాదు. పెద్దల పరంగా అయితే ఆస్తులు అటువంటివి ఏమి వచ్చే అవకాశం ఏమీ లేదు. ఒకవేళ వచ్చినా కూడా అవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట ఆస్తులు అనేవి. వీరు కష్టపడి వీరు నిర్మించుకున్న ఆస్తులే కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక ఈరోజు వచ్చేసరికి పిల్లల పరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోయి కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక సాయంత్రం నాలుగు తర్వాత వీరికి కొంచెం ఎడమ చెయ్యి అనేది నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీరి యొక్క ఆరోగ్యాన్ని వీరు చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇక వీరికి నరదృష్టి అంటే వీరు బై పైకి మంచిగా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. వీరు చూడటానికి కూడా చక్కటి ఆకృతి, చక్కటి అందమైన మొహాన్ని కలిగి ఉంటారు కాబట్టి కొంచెం నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీరు బాగున్నారు, వీరు చక్కగా ఉన్నారు, వీరు అందంగా ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కనుక కొంచెం వీరు దృష్టి ఎప్పటికప్పుడు కూడా నరదృష్టి వీరి మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నరదృష్టి అనేది ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కళ్ళు అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు మిరగాయలు తీసివేసుకోవడం, నిమ్మకాయని దిగదుడిసి వేసుకోవడం, ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే వీరికి అంత ఆరోగ్యపరంగా కానీ అంత చక్కగా అనుకూలిస్తుంది. ఏదన్నా పనులకు వెళ్ళినా కూడా ఖచ్చితంగా మీరు సూర్యుడికి ఉదయం నిద్ర లెగిసిన తర్వాత సూర్యుడికి నీటిని ఆగ్యం ఇవ్వడం కానీ, కుంకుమ నీరు ఆగ్యం ఇవ్వడం కానీ ఇలా చేసుకుంటూ ఉండి ఆదిత్య హృదయాన్ని కనుక పఠించుకుంటూ ఉంటే మీ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీకు అంతా కలిసి వస్తుందన్నమాట. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక టో అంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు అనేది వీరికి చాలా మంచిగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత మంచిగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే కనుక యు అనే అక్షరంతో కొంచెం జాగ్రత్తగా ఉండడం, చిన్న చిన్న వాటికి కూడా ఆవేశపడకుండా ఆలోచించి ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం. ఎందుకంటే దాని ముందు వెనుక ఏమొస్తాయో ఆలోచించుకోవాలి కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా బాగుంటుంది. ఏదన్నా పనిని కొంచెం మీరు కష్టపడితేనే దాని నుంచి ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం కష్టపడే ప్రయత్నం చేయండి.
నలుగురు ఏమనుకుంటున్నారా అని చెప్పి దాని గురించి ఆలోచించకుండా ఉండి మీరు ఆదివారం పూట కానీ లేదా రోజు ఉదయం పూట సూర్యుడికి నీటిని ఆగ్యమించుకుంటే కనుక మీకు ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి మీ రాశికి అధిపతి కాబట్టి మీకు ఇంకా అంతా కూడా ఇంకే ఈ మూడు రోజులు ఎటు చూసుకున్నా కూడా తిరుగులేదు, బాగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మేము ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు వీరికి చాలా అదృష్టదాయకంగా ఉంటుంది, చాలా మంచిగా ఉండబోతుంది అనమాట ఈ మూడు రోజులు. మరి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.